హలో ఫ్రెండ్స్, నేను మీ Kamala. Welcome back to kamalakannavlogs. ఈరోజు చాలా సింపుల్గా అండ్ చాలా టేస్టీగా ఉండే హైదరాబాదీ గ్రీన్ చికెన్ కర్రీని చేసి చూపిస్తాను. ఇది చాలా సింపుల్గా అండ్ చాలా ఈజీగా ఉంటుంది. మీరు కూడా చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఈ కర్రీని ట్రై చేయండి. కర్రీ ఏ విధంగా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ తీసుకుని మంచిగా క్లీన్ చేసుకుని పెట్టుకోండి. దీన్ని ఉప్పు మంచిగా పట్టించి క్లీన్ చేసుకుంటే నీచు వాసన అది పోతుంది. మిక్సీ జార్ తీసుకుని రెండు ఇంచుల అల్లం ముక్కను, అలాగే పది పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెమ్మలను వేసుకోవాలి. అలాగే వీటితో పాటు పన్నెండు పచ్చిమిర్చిలను వేసుకోండి. మీరు కారం ఎక్కువ తింటే ఇంకో ఇంకొక రెండు పచ్చిమిర్చిలను వేసుకోండి. అలాగే చిన్న కట్ట కొత్తిమీర కట్టను వేసుకోవాలి. గుప్పిడంతా పుదీనాను, అలాగే టేస్ట్ బాగా రావడానికి పన్నెండు జీడిపప్పు పలుకులను వేసుకుందాం. అలాగే వీటితో పాటు అరకప్పు పెరుగు వేసుకుని ఈ దీన్ని మంచిగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. కావాలంటే కొద్దిగా వాటర్ వేసుకుని పేస్ట్ చేసుకోండి. క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్లోకి ఈ కొత్తిమీర పేస్ట్ మొత్తాన్ని వేసుకోవాలి. అలాగే దీనితో పాటు అరచెక్క నిమ్మరసాన్ని వేసుకోవాలి. అదే మీరు కేజీ చికెన్ తీసుకున్నట్లయితే ఒక నిమ్మకాయ అయితే సరిపోతుంది. దీంతో పాటు పావు టీ స్పూన్ పసుపును వేసుకుందాం. అలాగే దీనికి రుచికి సరిపడంత ఉప్పును వేసుకోవాలి. దీనికి నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఇది మొత్తం చికెన్ ముక్కలకు పట్టేలాగా మొత్తాన్ని కలుపుకోవాలి. చూసారు కదా, నేను కలుపుతున్నట్టు మంచిగా కలుపుకుని మూత వేసుకుని ఒక అరగంట సేపు పక్కన ఉంచుకోండి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయ్యాక ఐదు స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె హీట్ అయ్యాక దీనిలోనే హోల్ గరం మసాలాను వేసుకోవాలి. ఇంచు దాల్చిన చెక్క, యాలకులు, షాజీరా, బిర్యానీ ఆకు, లవంగాలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయ్యాక దీనిలోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయను ఇలా సన్నగా కోసుకుని వేసుకోవాలి.
వీటితో పాటే మూడు ఉల్లిబందులను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిబందులు వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇన్ కేస్ మీ దగ్గర ఉల్లిబందులు లేకపోతే రెండు మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మొత్తం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూసారు కదండి, దగ్గరికి అయితే వస్తుంది, ఫ్రై అవుతుంది. ఆనియన్స్ ఫ్రై అయిపోయాక నానబెట్టి పెట్టుకున్న ఈ చికెన్ మొత్తాన్ని దీంట్లో వేసుకోవాలి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మొత్తాన్ని ఒక హై ఫ్లేమ్లోనే ఐదు నిమిషాల పాటు గరిటతో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మొత్తంలోనే ఈ చికెన్ అది ఫ్రై అవ్వాలి. చూసారు కదా, ఈ రకంగా కలుపుకుంటూ చక్కగా మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి, వాటర్ మొత్తం దగ్గరకు వచ్చేసేలాగా. దీనిలోనే ఒక అర టీ స్పూన్ అంత గరం మసాలాను వేసుకోవాలి. అలాగే దీనికి ఒక అర టీ స్పూను మిరియాల పొడిని వేసుకోవాలి. ఈ మసాలాలు పీసులకు పట్టేలాగా ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలి. మనం మసాలాలు వేసినప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో మాత్రం ఉంచుకోకూడదు. లో ఫ్లేమ్లో మొత్తం కలుపుకొని ఒకసారి మూత పెట్టుకుని ఒక ఏడెనిమిది నిమిషాలు ఉడికించుకోవాలి. ఏడెనిమిది నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే చూడండి, ఆయిల్ అయితే బాగా పైకి వచ్చేసింది. చక్కగా ముక్క చక్కగా ఉడికిపోయినట్టే. ముక్క ఉడికిందో లేదో ఒకసారి చూసుకుంటాను. స్పూన్ పెట్టి ఇలా నొక్కి చూస్తే ముక్క అయితే చక్కగా ఉడికిపోయింది. చాలా స్మూత్గా అయిపోయింది చికెన్ అయితే. ఒకసారి మొత్తం కలుపుకోవాలి. గ్రేవీ అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇన్ కేసు మీకు ఇంకా పులుసులాగా కావాలనుకుంటే ఒక అర గ్లాసు నీళ్ళను యాడ్ చేసుకుని ఒక టూ మినిట్స్ సిమ్లోనే మగ్గించుకోండి. కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా అవుతుంది. ఒకసారి తప్పకుండా మీ మీరు ఈ కర్రీని ట్రై చేయండి. ఈ కర్రీ అన్నంలో కానీ చపాతీల్లో కానీ రాగి సంగటిలోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.